నమస్తే. ఈ నెల అంటే ఆగస్టు నాలుగవ తారీఖు నాడు ఉదయం హైదరాబాద్ నుండి తిరుమలకి మహాపాదయాత్రని స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు ఆరు వందల కిలోమీటర్ల ఈ దూరాన్ని పదహారు రోజులలో పూర్తి చేస్తామనే అంచనాతో మేము స్టార్ట్ చేశాం. నాతో పాటు నా మిత్రుడు శశిధర్ రెడ్డి ఇద్దరం కలిసి ఈ పాదయాత్ర స్టార్ట్ చేశాం. ప్రతిరోజున సరాసరిన ముప్పై ఐదు కిలోమీటర్లకి అటు ఇటుగా నడుస్తూ ఉన్నాం. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యాత్ర సజావుగా కొనసాగుతుంది. మధ్యలో ఒక రెండు రోజులు వర్షం కారణంగా లంచ్ తర్వాత ఈ యాత్ర చేయలేకపోయాం. అక్కడే విశ్రాంతి తీసుకున్నాం. ఈరోజు పన్నెండవ రోజు పన్నెండవ రోజు అయ్యప్ప దేవాలయం, రుద్రకోట గ్రామము, కావలి మండలము, పొట్టి శ్రీరాములు జిల్లాలోని శ్రీ అయ్యప్ప దే అయ్యప్ప స్వామి ఆలయంలో ఈరోజు మధ్యాహ్నం పూట విశ్రాంతి తీసుకున్నాం. మధ్యాహ్నం పూట లంచ్కి కావలి మిత్రులు శివ గారు మాకు భోజనం ఏర్పాటు చేశారు. ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించి మాతో నాలుగు అడుగులు నడిచి మాకు ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఊర్లో కూడా మా మిత్రులు, సన్నిహితులు దారి పొడుగునా కూడా ఆహ్వానం పలుకుతూ ప్రతి ఏరియాలో హైదరాబాద్ నుండి ఇప్పటికి కావలి వరకు రావడం జరిగింది. ప్రతి ఏరియాలో బంధువులు కానీ, మిత్రులు కానీ, మా విద్యార్థులు కానీ అందరుగా అందరూ ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక చోట ఆహ్వానం పలికి అక్కడ భోజన సౌకర్యాలు, రాత్రి ఉండడానికి మంచి ఆలయంలో వసతి సౌకర్యాలు కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇందులో మరొక ముఖ్యమైన వ్యక్తి మహమ్మద్ రఫీ గారు, సీనియర్ హిస్టరీ ఫ్యాకల్టీ, హైదరాబాద్లో కాంపిటేటివ్ ఫీల్డ్లో విద్యార్థులు కానీ ఫ్యాకల్టీ కానీ తెలియని వ్యక్తి, అంటే అందరికీ సుపరిచితుడు ఎవరు అంటే మహమ్మద్ రఫీ. ఎంతో కాలంగా డ్రీమ్స్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి వారు ఐఏఎస్ కోచింగ్ రన్ చేస్తున్నారు. వారి వద్ద ఫ్యాకల్టీగా చేసిన ఎంతోమంది ఈరోజు హైదరాబాద్లో వారు స్వతహాగా కోచింగ్ సెంటర్లు పెట్టడం జరిగింది. వారు ప్రస్తుతం గుంటూరులో డిగ్రీ లెక్చరర్గా పనిచేస్తున్నారు. నా యాత్ర గురించి తెలుసుకొని నన్ను అద్దంకి వద్ద కానీ పిడుగురాళ్ళ వద్ద కానీ కలవాలనుకున్నారు. కానీ నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల కలవలేకపోయారు. అప్పటికే నేను ఆ పిడుగురాళ్ళ కూడా దాటి వచ్చిన తర్వాత దాదాపు మద్దిపాటు వరకు మద్దిపాడు వరకు చేరుకున్న సమయంలో అప్పుడు వారు గుంటూరు నుండి కేవలం ఈ యాత్రలో వారు కూడా నాలుగు అడుగులు నడవాలనే సదుద్దేశంతో గుంటూరు నుండి దాదాపు వంద కిలోమీటర్ల దూరాన్ని దూరానికి రావడం జరిగింది. రావడం వంద కిలోమీటర్లు, పోవడం వంద కిలోమీటర్లు, అంటే అంత రిస్క్ తీసుకొని ఒక వ్యక్తిని కలవడం కోసం రావాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ మా సన్నిహితులు, మా మిత్రులు, హిస్టరీ ఫ్యాకల్టీ, ఎంతోమందికి మార్గదర్శి, ఎంతోమందిని ఉపాధ్యాయులుగా, ఎంతోమందిని ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చిన వ్యక్తి మహమ్మద్ రఫీ గారు వచ్చి కలవడం జరిగింది. మద్దిపాడు వద్దకు వచ్చారు. ఆ రోజు భారీ వర్షం, అంత భారీ వర్షం ఉన్నప్పటికీ కూడా వచ్చి అక్కడ వేచి చేసి మమ్మల్ని కలిసి మాతో పాటు కొద్దిసేపు గడిపి వారు వెళ్ళడం జరిగింది. ఇలా ఈ మహాపాదయాత్రకి అడుగడుగునా కూడా మా మిత్రులు, సన్నిహితులు అందరూ కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. మేము ప్రజెంట్ కావలికి దగ్గరలో ఉన్నాము. ఇంకా తిరుపతికి వెళ్ళడానికి దాదాపు మరో రెండు వందల కిలోమీటర్లు, అంటే ఆరు దాదాపు ఆరు వందల కిలోమీటర్లు నాలుగు వందల కిలోమీటర్ల వరకు రావడం జరిగింది. ఇంకా ఒక రెండు వందల కిలోమీటర్ల దూరం ఉంది. ప్రతి ఏరియాలో కూడా మాకు మంచి ఆహ్వానం జరుగుతుంది. అదేవిధంగా ఈ యాత్రలో మాకు శ్రీ వెంకటేశ్వర స్వామి గారు డైరెక్ట్గా ఎంతోమంది వ్యక్తుల రూపంలో వచ్చి మాకు సమ కొన్ని సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యలను సాల్వ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా మీకు అవకాశం ఉంటే మీ మీ ఊరు నుండి తిరుమలకి పాదయాత్ర పెట్టుకోండి, ఇబ్బంది లేదు. మీ ఊరు నుండి తిరుమలకి పాదయాత్ర పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా అడుగడుగునా కూడా మీకు మేము ఏర్పాట్లు అందించే ప్రయత్నం చేస్తాము. ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రతి ఊర్లో కూడా మీకు ఆ ఆహ్వానం పలికే విధంగా, అదేవిధంగా ఆ ఊర్లో మీకు భోజన సౌకర్యం అందించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ యాత్ర సజావుగా కొనసాగే విధంగా నేను కూడా కృషి చేస్తాను. ఇది సాధ్యం కాలేదా, మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఆలయానికి మీరు పాదయాత్ర రూపంలో వెళ్ళండి. ఖచ్చితంగా బాలాజీ మీ వెంట నడుస్తాడు. జై ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.